వందనాలు. నా పేరు ఏసయ్య, క్రైస్ట్ చర్చ్ వేంపల్లి. నా కుమారుడు ఎన్ బాబు ఆర్బీసీ స్టూడెంట్ అన్నయ్య. ఒక సందేహం, లూకాసువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఐదు వరకు అన్నయ్య, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాహాము అయితే మరి దేవుని నమ్మని వారికి, విశ్వాసులు కాని వారికి ఎలా తెలుసు విశ్వాసులకు తండ్రి అబ్రాహాము అని? ధనవంతుడు నరకములో నుండి తండ్రివైన అబ్రహామా అని కేకలు వేసి పిలుస్తున్నాడను ఎలా తెలుసు ధనవంతుడికి? దేవుడు నమ్మలేదు, దేవుడు విశ్వసించలేదు, మరి అబ్రాహాము తండ్రి అని ఎలాగూ తెలుసుకోగలిగాడో వివరించి చెప్పండి. బ్రతుకున్నప్పుడు తెలియని విషయాలు ఆత్మ చనిపోయిన తర్వాత అన్ని విషయాలను తెలుసుకుంటుంది. ఎందుకంటే ఆత్మ చాలా అనంతమైన జ్ఞానం కలిగినది. బయలుపరచబడే విషయాలు ఆత్మకి చాలా ఉంటాయి చనిపోయిన తర్వాత. శరీరంలోనికి మనం వచ్చాం కనుక ఆత్మ యొక్క పూర్తి శక్తి కుదించబడింది. ఆత్మ చాలా పెద్దది, దేవుని ఆకారం అంతటి ఆకారం కలిగినది. ఎందుకంటే దేవుని పోలికగా దాన్ని చేశాడు కనుక. మరి దేవుడు ఆకాశ మహాకాశంలో పట్టలేనివాడు. అంటే ఈ భూమి చాలా చిన్నది, ఇసుక రేణువు లాంటిది ఆత్మకి. చిన్ని లోకంలో ఉండి పెద్ద లోకంలోనికి వెళ్ళేసరికి అప్పుడు మనం విడిచి వచ్చిన లోకం యొక్క పరిస్థితులు ఏంటో అనేది మనకు అర్థమవుతాయి. మనం వెళ్ళబోయే లోకం చాలా పెద్దది, లెక్కకు మీ ఊహకు మించినది. అంటే ఆత్మ సంగతులు అంటారు దాన్ని. శరీరముగా ఉన్నప్పుడు చూడనివి, శరీరముగా ఉన్నప్పుడు అనుభవించలేనివి ఆత్మ అనుభవిస్తుంది. ఎందుకంటే ఆత్మ యొక్క స్థితి, ఆత్మ యొక్క ఉనికి అంటారు దాన్ని. అంటే దానికున్న శక్తిని బట్టి అది వెళ్ళే వేగం కావచ్చు, అది నివసించే లోకం కావచ్చు, అది పొందే వేదన కావచ్చు, లేదా అది పొందే సంతోషం కావచ్చు. ఇవన్నీ ఆత్మకు సంబంధించినవి. అలా ఆత్మకు సంబంధించిన లోకంలో ఆత్మ వెళ్ళినప్పుడు వాటిని తెలుసుకుంటుంది. ఎలా అంటారా?
తండ్రివైన అబ్రహామా అని ధనవంతుడు పిలవగలుగుతున్నాడు అంటే నిజానికి అబ్రాహాము ఎప్పటివాడు? అప్పటికి మోషే ప్రవక్తలు ఉన్నారు అన్న మాట అంటున్నాడు కాబట్టి లూకా సువార్త పదహారో అధ్యాయంలో అబ్రాహాము గారు మోషేను గూర్చిన ప్రస్తావన చేస్తారు.
ఇరవై తొమ్మిదో వచనం.
లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
అందుకు అబ్రాహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు.
అందుకు అబ్రాహాము వారి యొద్ద మోషే ప్రవక్తలు, అంటే మోషే కాలం అప్పటికి, అంటే ధనవంతుడు చనిపోయి వచ్చిన కాలం ఏ కాలం? అప్పటికింకా భూమి మీద మోషే గారు బ్రతుకున్నారన్నమాట, ప్రవక్తలు కూడా బ్రతుకున్నారు. అంటే మోషే క్రీస్తు పూర్వం ఎంత కాలంలో ఉన్నాడు? సుమారు పద్నాలుగు వందల సంవత్సరాలు అనుకోండి సుమారు. మరి అబ్రాహాము ఎంత ఎంత కాలం ముందున్నవాడు? అబ్రాహాము క్రీస్తుకు పూర్వం రెండు వేల సంవత్సరాల ముందున్నాడు. రెండు వేలు అంటే ఇంచుమించు అబ్రాహాము గారికి మోషే గారికి ఐదు వందల సంవత్సరాల టైం గ్యాప్ ఉంది. మరి ముందు చనిపోయిన అబ్రహామును గూర్చిన వివరాలు మోషే కాలంలో పుట్టిన ధనవంతుడుకు ఎలా తెలిసిపోయి? అదే అన్నారు ఆత్మ. ఆత్మ కొన్ని సంగతులను వివేచించగలదు, ఆత్మ చాలా విషయాలను గ్రహించగలదు. ఒక మాట Bible నుంచి మనం చూద్దాం. పౌలు గారు కొరింథీయులకు రాస్తున్న పత్రిక మొదటి పత్రిక, పౌలు గారు కొరింథీయులకు రాస్తున్న మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం చూడండి.
మనకైతే దేవుడు వాటిని తన
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతూ ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుష్యులలో మరి ఎవనికిని తెలియవు. ఒక మనిషిలో ఉన్న ఆత్మ అతనికి కొన్ని విషయాలు తెలుసు. అంటే మనకు తెలిసిన విషయాలు బయట వాళ్ళకి మనం చెప్పం, ఏమండి, మనకే తెలుస్తాయి అవి, మరి ఎవనికిని తెలియవు. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికిని తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము. అంటే ఇప్పుడు మనం ఈ విషయాలన్నీ తెలుసుకోగలుగుతున్నాము అంటే పరిశుద్ధాత్మ విషయాలను చెప్పటం వల్ల, Bible లో వ్రాయించటం వల్ల. లేదంటే మూడు లోకాలు ఉన్నాయని, మూడో ఆకాశంలో పరదేశం ఉందని, దాని ఎదురుగానే ఒక పెద్ద అగాధం ఉందని, దాన్ని దాటి వెళ్ళిన తరువాత అక్కడ నరకం ఉందని, ఇవన్నీ మనకి ఎలా తెలుసు చెప్పండి? ఆత్మను బట్టి.
శరీరములో ఉన్న మనం వాటిని చూడలేదు, కానీ వాటిని ఎలా మనం తెలుసుకోగలిగాము అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ వాటిని బయలుపరచటం వల్ల. బయలుపరచడం అంటే ఇంకో వాక్యంలో వ్రాయించటం. ఈ అరవై ఆరు పుస్తకాల్లో పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన విషయాలను మనం చదివి తెలుసుకోవటం వలన శరీరములో ఉన్న ఆత్మ సంబంధమైన సంగతులను మనం తెలుసుకోగలుగుతున్నాం. అంటే ఇక్కడ అదే అంటున్నాడు పదమూడు వచనం, మనుష్ పన్నెండు, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకికాత్మ అంటే ఈ లోక సంబంధమైన ఆత్మను కాకుండా దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వాటిని గూర్చి మేము బోధించుచున్నాము అంటున్నాడు చూడండి. అలాగే పద్నాలుగు వచనం, ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరింపడు. అంటే భూమి మీద ఉన్న మనుషులకి పరదేశం కోసం, పాతాళం కోసం, పరలోకం కోసం చెప్తే శరీరంలో ఉన్నాడు కదండి, భూ సంబంధం అంటే భూమి మీద ఉన్నవాడు. అప్పుడు వాడికి ఎలా ఉంటాయి అవి? దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. పరదేశం ఉందటండి, అక్కడ పాతాళం ఉందటండి, ఇదంతా ఎంతవరకు నిజమండి, ఇదంతా అబద్ధం అండి. చూసారా, ఇటువంటివన్నీ మాట్లాడుతుంటారు. ఇంకొక మాట చూడండి, కిందనేమంటున్నాడు, అవి అతని వెర్రితనముగా ఉన్నవి, ఇవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింప చాలడు. ఆత్మానుభవం అంటే ఆత్మ ద్వారా అనుభవం రావాలి. ధనవంతుడికి ఆత్మగా ఉన్నప్పుడు అనుభవం వచ్చింది వాడికి. ఎప్పుడు? శరీరములో ఉన్నప్పుడు భూ సంబంధి అని ప్రకృతి సంబంధిగా ఉన్నప్పుడు వాడికి ఏం అర్థం కాలేదు. ఎప్పుడైతే వాడు చనిపోయాడో, ఈ కట్టెని విడిచిపెట్టేశాడో, దేహాన్ని విడిచిపెట్టేశాడో, అప్పుడు వాడికి అర్థమైంది. ఏమర్థమైంది? అబ్బో లోకం ఉంది, నేను చేసిన తప్పులకు శిక్షించే లోకంలోనికి వచ్చేసాను నేను. అదిగో అక్కడంతా నెమ్మది పొందే చోటు, అక్కడ చాలామంది ఉన్నారు. అందులో అతడు ఎవరు? తండ్రి అయిన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాహాము. ఎలా అర్థమైంది ఆయనకి? ఆత్మగా మారాడు కనుక. ఏమండి అంటే ఆత్మగా మారితేనే ఆత్మ విషయాలు అర్థమవుతాయి. ఆత్మ విషయాలు అర్థం కావాలంటే ఆత్మల లోకానికి మనం వెళ్ళాలి, లేదా ఈ దేహాన్ని విడిచి ఆత్మ బయటకు రావాలి. ఏమండి, ఈ చీమలు సమాచారం అందించుకుంటే తెలుసు కదా మీకు. ఎక్కడైనా ఒక తీపి పదార్థం పడిపోయింది అనుకోండి, వెంటనే కాసేపటికి చీమలన్నీ ఎలా చేరుకున్నాయి దానికి?
ఎలా వచ్చేసాయి? అది లైన్ ఎలా ఫామ్ చేసాయి? ఎక్కడి నుంచో అవి ఎలా ప్రయాణం చేసి వస్తున్నాయి? అది ఒకటా రెండా అంటే అబ్బో కొన్ని వేల చీమలు క్యూ కట్టి ఎక్కడి నుంచో వచ్చి ఆ పదార్థం అంతా అక్కడ ఖాళీ అయిపోయినంత వరకు అవి ప్రయాణం చేయగలుగుతున్నాయి అంటే చీమలలో సమాచార వ్యవస్థ ఉంటుంది. అంటే అవి ఎంత మంచివంటే ఒక దగ్గర ఆహారం దొరికింది అనగానే వాటి నెట్వర్క్ ఎలాంటిదంటే టోటల్గా చీమల వ్యవస్థ అంటే వాటికి అందుబాటులో ఆ ఏరియాకి దగ్గరలో ఎక్కడో విజయనగరంలో చీమ తెలుస్తుందని కాదు, విశాఖపట్నంలో పంచదార ఉంటే ఏమండి, ఇక్కడ ఇక్కడ పంచదార ఉందనుకోండి, ఆ ఏరియాకి దగ్గరగా ఉన్నవి అంటే సిగ్నలింగ్ వ్యవస్థ అనేది మీరు ఆలోచించగలిగితే మరి పోలీసు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఏంటది ఏమండి, వాకీ టాకీలు అంటారు వాటిని. వాటి దగ్గర వాళ్ళ దగ్గర వాకీ టాకీస్ ఉంటాయి. అంటే వాళ్ళు ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటారు, ఒక ఛానల్లో ఉంటారు వాళ్ళంతా. కనుక అన్ని పోలీస్ స్టేషన్స్ కనెక్ట్ అయి ఉంటాయి. అందరు పోలీసు వాళ్ళు కూడా ఆ సిస్టంతో ఆ ఆ ఛానల్లో వాళ్ళు ఉంటారు. అంటే ఏది ఎక్కడ జరిగినా ఈ పట్టణంలో, ఈ పట్టణం వరకు అండి, నెట్వర్క్ ఈ పట్టణం వరకే. ఏదో విజయనగరంలో జరిగితే విశాఖపట్నంలో తెలియదు, విజయవాడలో జరిగితే విశాఖపట్నంలో తెలియదు. అంటే వ్యవస్థకు సంబంధించి తర్వాత నిదానంగా తెలుసుకోవచ్చు. కానీ ఇమీడియట్ యాక్షన్లోకి రావాలి అంటే ఏం జరుగుతుందంటే వీళ్ళందరి దగ్గర ఒక నెట్వర్క్ ఉంటుంది. ఇదిగో పలానా దగ్గర కంచరపాలెం దగ్గర పలానా ప్రమాదం జరిగిందంట, లేదా పలానా దొంగతనం జరిగింది, పలానా హత్యా నేరం జరిగింది, కనుక అక్కడ లోకల్గా ఉన్న పోలీసులు ఇమీడియట్గా అటెండ్ అవ్వండి అనే ఒక సంకేతం ఆల్ పోలీస్ స్టేషన్స్కి వెళ్ళిపోతుంది. అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళు స్పందిస్తారు. అది నెట్వర్క్లో ఉన్నారు కనుక. ఏమండి, ఇది నేను ఎందుకు చెప్పాను అంటే చీమల వ్యవస్థకు కూడా నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ వాళ్ళకి అవి సందేశం అంటే తన తోటి చీమలకు అది సందేశాన్ని పంపుతుంది. ఎలా అంటే వాళ్ళ దగ్గర టెలిఫోన్ లేవు, ఏమండి, సిగ్నలింగ్ వ్యవస్థ వాళ్ళ వాటి దగ్గర లేదు. కానీ మొత్తానికి బాడీ టు బాడీ మరి ఎలా తరంగాలు పంపుతున్నాయో, ఎలా రీచ్ అవుతున్నాయో, అసలు సంకేతం ఎలా అందుతుందో మనకు తెలియదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమండి, కొన్ని వస్తువులు మనం వెతుకుతున్నప్పుడు కళ్ళ ముందే ఉంటాయి, కళ్ళ ముందే ఉంటుంది అది, అది వెతుకుతుంటాం కానీ కనపడదు మనకి. అప్పుడు అంటారు, ఏరా కళ్ళ ముందు పెట్టుకొని సరిగ్గా వెతకవేంట్రా, సరిగ్గా కళ్ళు పెట్టి చూడు అంటారు. ఎదురుగా ఉన్నది ఎంత చారడేసి కళ్ళు ఉన్న మనకే సరిగ్గా కనబడవు. కానీ చీమ కళ్ళు చాలా చిన్నవి కదండి, చీమే చిన్నది, దాని కళ్ళు ఇంకా చిన్నవి. ఎక్కడో మీరు ఏదో తీపి తేనె నొంపేశారో, లేదా టీ తీ ఏంటి టీ నొంపేశారో, తీపి పదార్థాన్ని పగలగొట్టేశారు, ఏమండి ఏ లడ్డు మిఠాయి దేన్ని వదిలేశారు, ఎక్కడి నుంచి చూసింది అది? చీమలేమో కనిపెట్టుకుని మళ్ళీ అందరూ తిరుగుతుంటాడు మధ్యన, ఏమండి తిరగవు కదా. కానీ మొత్తానికి ఎక్కడో ఉంటుంది అది, మూలన దాగి ఎక్కడో పడుతుంది.
కానీ దానికి సమాచారం అంటే చూస్తుంది. అది చూసి వెంటనే ఏం చేస్తుంది? స్వార్థపరులాగా మనుషుల నా ఒక్కదానికే దక్కాలి, ఇంకెవరికి దక్కడానికి వీల్లేదని దుర్మార్గపు వ్యవస్థ లేదండి వాటి మధ్య. చీమలు చూసి జ్ఞానం తెలుసుకోండి, నడతలు వాటి నడతలు చూచి దేవుడు జ్ఞానం ఎందుకు నేర్చుకోమన్నాడు అంటే ఇదిగోండి ఇవన్నీ చీమల్లో ఉన్నాయి. అదే మనిషికి ఎక్కడైనా మంద బంగారం దొరికింది అనుకోండి, ఏమండి ఎవరితో చెప్పండి, ముందు ఈడు రాత్రి వెళ్ళి తవ్వేస్తుంటాడు అక్కడ. ఏమండి ఎవరిదైనా పర్సు పడిపోయింది అనుకోండి, ఆ పర్సు అటు ఇటు చూస్తాడు, ఏదో పెద్ద వీడిదన్నట్టుగా తీసేసుకుంటాడు. అంతేగాని వెంటనే పది మందిని పిలిచి ఇదిగోండి ఇక్కడ పర్సు పడిపోయింది ఏంటి, ఇక్కడ ఎవరైనా పోగొట్టుకున్నారా ఏంటి అని పది మందిని పిలిచి అడిగేది ఉండదు. రహస్యంగా దొరికితే అది రోడ్డు మీద అంతమంది చూస్తుండగానే బుకాయిస్తుంటారు చాలామంది. అలాంటిది రహస్యంగా ఎవ్వరూ లేని ప్రదేశంలో మీకు పెద్ద మూట దొరికింది అనుకో, లంకమింది, అందులో బంగారు నగలన్నీ అనుకోండి, చెప్తారా? మూడో కంటికి మీరు చెప్తారా? అసలు చెప్పరు మీరు. కానీ చీమలు అలాంటివి కావు. వాటికి ఉపయోగపడేది ఏదైనా ఆహార వస్తువుది అన్నిటికీ సమాచారం అందిస్తుంది. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే చీమలలో సమాచార వ్యవస్థ ఉంది అంటే చీమకి చీమకి మధ్యన ఏముంది? ఇంటరాక్షన్, భాష. భాష అంటే మనలా మాటలు కాదు. మీరు అప్పుడప్పుడు గమనించండి, మీరు ఎప్పుడైనా చూసారు లేదు, నేనైతే గమనించాను చాలాసార్లు. చీమ చీమ అన్నీ ఒక డైరెక్షన్లో వెళుతుంటే మరలా తీసుకుని రిటర్న్లో అదే డైరెక్షన్లో కొన్ని వచ్చేస్తుంటాడు, సేమ్ త్రోవలు. వచ్చినప్పుడు రెండు చీమలు ఆగితే ఏం మాట్లాడుకుంటాయో తెలియదు, ఇలా ఢీ కొట్టుకున్నట్టుగా మాట్లాడితే మళ్ళీ వెళ్ళిపోతాయి, క్రాస్ అయిపోతాయి. మీరు చూసారు ఎప్పుడైనా? నేను చాలాసార్లు చూశాను. వాటి భాష మనకు వినబడదు, అవి ఏం మాట్లాడుకుంటున్నాయి ఏం చెప్పుకుంటున్నాయి మనకైతే తెలియదు, కానీ ఎదురు బుదురు పడతాయి. ఒక జస్ట్ ఒక టూ సెకండ్స్ పాజులో ఉంటాయి అవి. మళ్ళా అవి ఎలా నేను అనుకున్నాడు గుద్దుకున్నాయి ఏంటి ఇవి తలకాయలతోని గొడవ పడుతున్నాయేమో అనుకున్నా, కాదు చిన్నప్పుడు అది అవి గొడవ పట్టలేదు, ఏదో సమాచారాన్ని సంకేతాన్ని ఇచ్చుకుంటున్నాయి అవి. ఇప్పుడు అవి ఏం మాట్లాడాలో మనకు తెలియాలి అంటే నాకు తెలుస్తుందా చెప్పండి, మీకు తెలుస్తుందా? అది తెలియాలంటే చీమ ఏం మాట్లాడిందో తెలియాలంటే మీరు ఏమవ్వాలి? చీమలు అవ్వాలి. మీరు చీమలుగా పుడితేనే చీమల భాష మీకు అర్థమవుతుంది. ఇదెందుకు నేను చెప్పాను అంటే ఆత్మలుగా ఉన్నప్పుడు ఆత్మలుగా మనం మారితేనే ఆత్మల సంకేతాలు ఆత్మల భాషలు మనకి తెలుస్తాయి. ఊరకనే మన శరీరంలో ఉండి నాకు మొత్తం ఆత్మల జ్ఞానం అంతా వచ్చేసిందండి, ఆత్మల గురించిన విషయాలన్నీ నాకు తెలుసు అంటే పరిశుద్ధాత్మ దేవుడు Bible లో రాయించినవి నీకు తెలుస్తుంది, కానీ Bible లో లేనివంటూ నీకు కొత్తగా విషయాలు ఏమైనా తెలిసాయంటే అది అబద్ధం, తెలియవు నీకు. మీకు అర్థమైందా? కనుక చీమలకు ఎలాగైతే వాటి మధ్య సంకేతాలు, భాష, అవి ఏం మాట్లాడుకుంటున్నాయి అనేది మనం కూడా చీమలుగా ఉంటేనే కదా మనకు అర్థమవుతుంది. అలాగే భూమి మీద ఉన్నప్పుడు మనకేమీ అర్థం కాదు, ఆత్మలుగా వెళ్ళిన తరువాతే మనకు అర్థం అవుతుంది. పౌలు గారు ఒక సందర్భాన్ని చెబుతూ రెండో కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయంలో ఆయనకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఆయన ఏం మాట్లాడారంటే, నేను పద్నాలుగు సంవత్సరాల క్రితం నాకు తెలిసిన వ్యక్తి భూమి మీద ఒక ఆయన ఉన్నాడు, అతడు మూడో ఆకాశానికి వెళ్ళిపోయాడు.
శరీరం
నాకైతే తెలీదు శరీరంతో వెళ్ళాడు, శరీరం లేకుండా వెళ్ళాడు తెలీదు. మొత్తాన్ని నాకు నేనైతే గుర్తుపట్టగలుగుతున్నాను ఆయన్ని. ఆయన అయితే నాకు పరిచయం ఉన్న వ్యక్తే.
అతడు
ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ జరిగింది విషయం. ఏమండి, అయితే అతడు ఎక్కడికి వెళ్ళాడంటే పరదేశులోనికి అనే మాట ఉంటుంది చూడండి.
పరదేశంలోనికి కొనిపోబడి
రెండో కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
పన్నెండు మూడు నాలుగు
రెండో కొరింథీ పత్రిక ఏమండి పన్నెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఏమంటున్నాడు?
పన్నెండు మూడు నాలుగు. అట్టి మనుష్యుని నేను ఎరుగుదును, అతడు పరదేశంలోనికి కొనిపోబడి
అట్టి మనుషుని నేను ఎరుగుదును, అతడు పరదేశులోనికి కొనిపోబడి. ఎక్కడికి వెళ్ళాడటండి?
పరదేశం
పరదేశులోకా? పరదేశులోకి వెళ్ళాడంటే పరదేశం అంటే ఏ లోకం అది? ఆత్మలు ఉండే లోకం. పరదేశం అనగానే భూమి మీద మనుష్యులు చనిపోయిన తరువాత నీతిమంతులైన వారు చేరుకునే లోకం పరదేశు. అక్కడికి వెళ్ళాడట. వెళ్ళి
అతడు అతడు వచింపశక్యము కాని
అతడు వచింపసఖ్యము కాని మాటలు వినెను.
వినెను.
వచింపసఖ్యము కాని మాటలు, వచించటం అంటే ఏంటంటే, ఇగో నేను వచిస్తున్నాను, Bible ని వచిస్తున్నాను అంటే Bible ని మీకు అర్థమయ్యేటట్లుగా చెబుతున్నాను. అది వచించటం అంటారు దాన్ని, చెప్పటం, పలకటం. అతడు మూడో ఆకాశానికి వెళ్ళిపోయి వచింపసఖ్యము కాని మాటలు అంటే ఏం భాష మాట్లాడుతున్నాడు? అది మనం మాట్లాడాలన్నా నోరు తిరగదు. ఏమండి, మనకు తెలుగు అలవాటు కాబట్టి నోరు తిరిగి మాట్లాడుతున్నాం మనం. ఏమండి, అరబ్బీ మాట్లాడాలనుకోండి, వాళ్ళ హాతోని ఒత్తులతోని అచ్చులతోని పలుకుతున్నప్పుడు ఏమండి ఏం మాట్లాడుతున్నారో మనకి ఏం తెలీదు. అది మనకు రావాలి అంటే ఎగ్జాక్ట్గా చాలా కష్టం. అంటే ఎన్నో సంవత్సరాలు మనం దాంట్లో చాలా దీక్ష పూని ఆ భాషను వాళ్ళు ఎలా పలుకుతున్నారో అనేది మనం ప్రాక్టీస్ చేస్తేనే కానీ ఆ భాష మనకు రాదు. అలాగే ఆత్మలకంటూ ఒక భాష ఉంది. ఆత్మలకి ఆత్మలకి అర్థమయ్యే భాష అదే. ధనవంతుడు అబ్రాహాము మాట్లాడుకుంటున్నారు. ఎక్కడా? అక్కడే మూడో ఆకాశంలో సంభాషణ జరుగుతుంది రెండు ఆత్మల మధ్య. మాట్లాడకుండా అంటే నోరుందా? నోరుందా అంటే ఎక్కడ నోరుందో? నోరు, ముప్పై రెండు పళ్ళు, ఒక పెద్ద నాలిక. ఈ నాలుక ఇవేమి లేవండి. ఎందుకంటే శరీరం ఎక్కడుంది? భూమి మీద కదా. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడును, అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు. అంటే వాడు దేహాన్ని విడిచిపెట్టేశాడు ఇక్కడ, కానీ అక్కడ మాట్లాడుతున్నాడు. అంటే ఆత్మ మాట్లాడుతుందా? అంటే ఆత్మ మాట్లాడడానికి ఎక్కడి నుంచి వస్తుంది వాయిస్? అసలు ఆత్మ ఎలా ఉంటుంది? దానికి కళ్ళు ఉంటాయా? ముక్కు ఉంటుందా? పళ్ళు ఉంటాయా? నాలుక ఉంటుందా? ఉచ్చారణ ఉంటుందా? వేళ్ళుంటాయా? గోర్లు ఉంటాయా దానికి? లేదా మిగిలిన అంతర్గత అవయవాలు ఏమైనా ఉంటాయా? ఇవన్నీ మనకు తెలియదు. కానీ మాట్లాడుతుంది. అంటే ఆత్మ మాట్లాడగలదు. ఆత్మ అన్ని శక్తులు దానికి ఉన్నాయి. గుర్తుపట్టే శక్తి. మరి గుర్తుపట్టాలంటే మెదడు ఎక్కడి నుంచి వచ్చింది దానికి? వాడు ధనవంతుడు మెదడుని ఎక్కడికి వదిలేశాడు. మరి ఆత్మకున్న మెదడేంటి? అక్కడ మెదడుతో సంబంధం లేదు, ఆత్మలకు ఉన్న శక్తి.
ఆత్మలకున్న జ్ఞానం, ఆత్మ జ్ఞానము అంటారు దాన్ని. అంటే భూమి మీద శరీరంలో బ్రతుకున్నప్పుడు అర్థం కాని విషయాలు ఆత్మగా మారిన తర్వాత మనకి చాలా సులువుగా అర్థమవుతాయి. కనుక ఇక్కడ అదే ఎలాగైతే ఉచ్చరింప శక్యము కాని మాటలు అతను విన్నాడో, ఆత్మలోకానికి వెళ్ళిన తరువాత ధనవంతుడు కూడా అక్కడికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే మనోడు ప్రశ్న ఏంటంటే, అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు కదా, ఆ మాటల సంభాషణ ఎలా జరుగుతుంది? విశ్వాసులకు తండ్రి అని ఎలా గుర్తుపట్టాడు? ఎలా తెలుసు? ధనవంతుడు దేవుడు నమ్మలేదు కదా అంటే కనీసం ఇశ్రాయేలీయులని నమ్మినవాడైతే, ఓ మా తండ్రి పూర్వీకుడు ఉన్నాడు, ఆయన అబ్రాహాము విశ్వాసులకు తండ్రి అని తెలుసుకునేవాడు. కానీ ధనవంతుడు నమ్మినవాడుగా కనబడటం లేదు, ఏదో నమ్మలేనివాడుగా ఉన్నాడు, అందుకే నరకానికి పోయాడు. కనుక ఎలా అబ్రహామును గుర్తుపట్టగలిగాడు ఐదు వందల సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తిని అనేది ఇప్పుడు ఈయన ప్రశ్న. కనుక మీరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఆత్మ అనేది ఒక సూపర్ పవర్, ఆత్మ అనేది ఒక అద్భుతమైన శక్తి. అది ఈరోజు ఒక విద్యుత్ శక్తి ద్వారా ఎన్ని పనులు జరుగుతున్నాయో మీకు తెలియదు కాదు. ఏమండి, పవర్ పవర్ ద్వారా జరుగుతున్న పనులు ఏంటంటే, ఏమండి, ఒక ఫ్యాన్ తిరుగుతుంది, లైట్ వెలుగుతుంది, పెద్ద పెద్ద హెవీ మెషినరీ పనిచేస్తుంది, ఏమండి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ పనిచేస్తున్నాయి, పెద్ద పెద్ద యంత్రాలు ఈరోజు మనకు మనకు ఉపయోగపడే యంత్రాలు ఇవన్నీ పని చేయగలుగుతున్నాయంటే పవర్, ఎలక్ట్రిసిటీ. అంటే అన్ని పనులు చేయగలదు పవర్. పవర్కున్న శక్తి ఏంటంటే పవర్ ఏదైనా చేయగలదు. ఏమంటే ఈరోజు మన వాళ్ళందరూ కూడా ఎందుకు పొందాలి అనుకుంటున్నారు? ఏది అధికారం, పవర్ అలాంటిది. కుర్చీలో ఉంటేనే ఆ సీఎం పదవి కానీ, ఎంపీ పదవి కానీ, ఎమ్మెల్యే పదవి కానీ, ఆ పదవిలోనికి వస్తే దాని శక్తులు వేరు. ఎవడైనా మన మాట వింటాడు, ఏదైనా మనం అనుకుని సాధించవచ్చు, డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు, ఎంతైనా దోచుకోవచ్చు, ఏదో దానికంటే ఒక లెక్క ఉంటుంది, శక్తికున్న లెక్క. ఆఫ్టర్ ఆల్ మనిషి చేతికున్న పవరే ఎంత గొప్పదైతే, ఏమండి, శక్తులు ఉన్నాయండి ప్రకృతిలో, శక్తులు అన్నాడు దాన్ని. భూమి ఈ విశ్వంలో ఎందుకు బంతిలా నిలబడింది? బంతా? ఆ బంతే. దీన్ని అట్టిపెట్టిన వ్యవస్థ ఏంటి? పోనీ ఇది ఒంటరిగా ఉందంటే లేదు, దీని చుట్టూ ఏమండి చంద్రుడు తిప్పుకుంటుంది వేగంగా, ఇది తిరుగుతుంది, చంద్రుడు తిప్పుకుంటుంది, ఇది సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఎంత విచిత్రంగా ఉందండి. ఇకపోతే స్టడీగా ఒక దగ్గరే ఉండి, ఇప్పుడు మీరు అనుకున్నారు సూర్యుడు ఎక్కడున్నాడు, మీకు ఒకసారి వీడియోలో కూడా చూపించాను సైన్స్ వ్యవస్థను గురించి. సూర్యుడు ఎక్కడున్నాడు, ఏదో ఒక దగ్గర నిలకడగా సూర్యుడు ఉన్నాడు కాబట్టి ఇక మైకిలా సూర్యుడు ఉంటే చుట్టూ తిరుగుతున్నాడు అలాగే అనుకున్నాడా? సూర్యుడు కూడా తిన్నగలేడు, సూర్యుడు కూడా చాలా వేగంగా వెళ్ళిపోతున్నాడు విశ్వంలో.
దూసుకు వెళ్ళిపోతున్నాడు, విమానం దూసుకెళ్ళిపోయినట్లుగా రాకెట్ వేగంతో వెళ్ళిపోతున్నాడు సూర్యుడు. రాకెట్ వేగంతో సూర్యుడు వెళ్ళిపోతుంటే ఈ సౌర కుటుంబం సూర్యుడు వెనక వెళ్ళిపోతుంది. ఎటు తిరుగుతూ, తన చుట్టూ తాను తిరుగుతూ, చంద్రుడిని తిప్పుకుంటూ. ఏంటి మరి మిగతా గ్రహాలకైతే ఆరేసి ఏడేసి చంద్రుళ్ళు ఉన్నారు, అవన్నీ తిరుగుతున్నాయి. వాటి చుట్టూ గ్రహాలను తిప్పు ఉపగ్రహాలను తిప్పుకుంటూ, గ్రహాలుగా అవి తమ చుట్టూ తాము తిరుగుతూ, సూర్యుడి చుట్టూ తిరుగుతూ, ఈ కుటుంబం అంతటితో పాటు సూర్యుడు ఎక్కడికో పరిగెత్తి వెళ్ళిపోతుంటే ఆ సూర్యుడు వెనక వెళ్ళిపోతున్నాయండి. ఏంటి వ్యవస్థ? అదే పవర్, శక్తి అండి. మనం భూమి మీద కనిపించే, ఈ కంటి ముందు కనిపించే ఇవన్నీ చాలా అల్పమైన చిన్ని శక్తులు. అసలు ఈ శక్తులే కాదు ఆత్మతో పోలిస్తే. నిజంగా చనిపోయిన తర్వాతేనండి ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఎలాగ మనం అందరూ అనుభవించాలండి. ఏదో ఒక రోజు మనం అంతా కూడా వెళ్ళిపోవాలి, ఆత్మస్థితిలోనికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయేటప్పుడు మనకు అర్థమవుతుంది, ఏంటి ఆత్మ ఏంటి, లోకం ఏంటి, నేను విడిచిపెట్టిన లోకం ఏంటి, నాకున్న శక్తులేంటి, నేను చూడటం ఏంటి, మాట్లాడడం ఏంటి, అది ఉండే లోకం ఏంటి, అది అనుభవించే లోకం ఏంటి, ఏమండి ఆత్మకు దక్కే సుఖాలు ఏంటి, ఇలా చాలా ఉన్నాయి ఆలోచించుకుంటూ వెళితే. కనుక ఇంత ఆత్మ చేయగలుగుతుంది అంటే కారణం దేవుడు ఆత్మకు ఆ శక్తులు పెట్టాడు. ఎందుకంటే ఆత్మ ఎవరిది? దేవునిలో నుంచి వచ్చిన విడిపోయిన భాగం అది, పార్ట్ ఆఫ్ god. అంటే దేవుని ఆత్మలోని భాగం మనమంతా. కనుక దేవునికి ఎన్ని శక్తులు ఉన్నాయో మనకు కూడా ఆత్మకు ఆ శక్తులు ఉన్నాయి. కానీ దేవుడు కుదించాడు. లేదంటే మన మాట మనం ఎవరి మాటని వింటామా? పవర్ ఉంటే ఎవరి మాట విండ కదండి. కనుక పవర్స్ కట్ చేశాడు దేవుడు, లిమిటెడ్గా ఇచ్చాడు అంతే. కొన్ని ఆత్మకిచ్చిన పరిమితమైన శక్తులు అంటారు దాన్ని. అది ఎప్పుడు చనిపోయిన తరువాత మనకు అర్థమవుతుంది. అందుకే ధనవంతుడు కన్ను మూశాడు. కన్ను మూసిన తర్వాత వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చూడగానే అర్థమైపోయింది, అంతా అర్థమైపోయింది. తండ్రివైన అబ్రహామా పిలుస్తున్నాడు ఆయన్ని. నువ్వు తండ్రివని తెలుసు, విశ్వాసులకు తండ్రివని మాకు తెలుసు. అంటే ఆత్మ గుర్తుపట్టగలదా? దేన్ని బట్టి గుర్తుపట్టగలదు? ఎప్పుడు చూడలేదు కదా అబ్రహాముని. ఆత్మకు కూడా పోలికలు ఉన్నాయి, ఆత్మకు కూడా గుర్తులు ఉన్నాయి. లేదంటే ఆత్మలన్నీ ఒకలా ఉన్నాయనుకోండి, ఏది అబ్రహాం ఆత్మ, ఏది లాజరు ఆత్మ ఎలా తెలుస్తుంది మనకి? ఏమండి? కనుక ఆత్మ ఒకదాన్ని ఒకటి పోల్చుకోగలదు. అంటే ఆత్మకు పోలికలు ఉన్నాయా? ఉన్నాయి. ఆత్మకు కూడా పోలిక ఉంది. ఆ పోలిక అబ్రహాము పోలిక. ఆ పోలికను గుర్తుపట్టిన ఒక ధనవంతుడు పోలిక చూశాడు. తండ్రి అబ్రహాము ఆయనే, ఆయనేనండి అబ్రహాము, తండ్రివైన అబ్రహామా అని మాట్లాడుతున్నాడు. కనుక ఇతడు పోల్చుకోగలిగాడు, అడగగలుగుతున్నాడు, సంభాషించగలుగుతున్నాడు. అంటే మనం ఊహించనంతకంటే ఆత్మకు చాలా అతీతమైన శక్తులు చనిపోయిన తరువాత మనకు వస్తాయి. కనుక ఆ శక్తులను బట్టి ఆత్మల లోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండడానికి, అక్కడ అనుభవించడానికి తగినట్లుగా ఆత్మ ఉంటుంది, ఆత్మ వాతావరణం ఉంటుంది. అది మీరు తెలుసుకోవాలి. సో దాన్ని బట్టే ఈయన అబ్రాహాము గారిని ఏమండి ఏమన్నాడు? గుర్తుపట్టగలిగాడు. ఏనాన్నా అర్థమైంది ఇప్పుడు నీకు?